హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to awesome creators. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి సమ్మర్ వచ్చేసింది. సమ్మర్లో చక్కగా అందరం కూడా వడియాలు పెట్టుకొని ఆవకాయలు అలాగే పచ్చళ్ళు బిజీ బిజీగా ఉంటాము. మరి నేనైతే ఇవాళ పిండి వడియాలు పెట్టేశానండి. చాలా చాలా బాగా వచ్చాయి. మరి పిండి వడియాలు ఎలా పెట్టాలి ఏంటి అనేది ఇప్పుడు మనం వీడియో చూసేద్దాం. చూసే ముందు అందరూ కూడా awesomecreators subscribe చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ప్రతిసారి కూడా నేను సగ్గుబియ్యం వడియాలు పెడుతూ ఉంటాను. అయితే ఈసారి పిండి వడియాలు పెడితే బాగుంటుంది అని చెప్పేసి పెట్టానన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్. ఎండాకాలం బాగా ఎండ వస్తుంది కాబట్టి మనం చక్కగా పెట్టుకుంటే బాగా ఎండలో ఎండాలండి. vadiyalu ఫస్ట్ ఎండలో ఎండితే బాగా రుచిగా పొంగుతాయి, రుచిగా ఉంటాయి. మరి ఇవి ఎలా పెట్టాలి అనేది చూపిస్తాను. అయితే ముందు రోజే నేను ఏం చేశానంటే ఒక గ్లాసుడు సగ్గుబియ్యం నానబెట్టేశానండి. సగ్గుబియ్యం ఎప్పుడైనా సరే మామూలు వడియాలు పెట్టుకోవాలన్నా లేకపోతే పిండి వడియాల్లో కూడా ఒక గ్లాస్ వేస్తే చాలా బాగుంటుంది. అయితే ముందు రోజే ఒక గ్లాసు సగ్గుబియ్యం నానబెట్టేసుకున్నాను. బాగా నానిపోయాయి. పొద్దున్నే లేచి మనం వడియాలు పెట్టుకోవాలంటే పొద్దున్న ఐదు గంటలకల్లా మనం లేచి రెడీగా ఇవన్నీ కూడా సర్దుకోవాలన్నమాట. నేనైతే పెద్ద గిన్నె తీసుకుని దాంట్లో ఒక నాలుగు చెంబులు నీళ్లు పోసానండి. మనము నీళ్లు కొలతగా అని చెప్పడానికి లేదు, అవసరం పడితే నీళ్లు వాడుకోవాలి. ఫస్ట్ నేనైతే దీంట్లో నాలుగు చెంబులు నీళ్లు పోసేసి పక్కన ఇంకొక దాంట్లో కూడా నీళ్లు పోసి వేడి వేడి చేసుకున్నాను. ఇప్పుడు బాగా నీళ్లు మరిగాక ఏవైతే రాత్రి నేను సగ్గుబియ్యం నానబెట్టుకున్నానో ఒక గ్లాసుడు సగ్గుబియ్యం అది దాంట్లో వేసేసాను. ఇప్పుడు బాగా ఉడకాలండి సగ్గుబియ్యం. బాగా ఉడికితే కానీ మనము పిండి వేయకూడదు. ఇప్పుడు నేను పెట్టేది పిండి వడియాలు కాబట్టి సగ్గుబియ్యం కూడా ఒక గ్లాసు వేస్తే బాగుంటుంది అని చెప్పి వేస్తున్నాను. అయితే ఇది బాగా చూసారా ఎలా ఉడుకుతోందో. సగ్గుబియ్యం రాత్రే నానబెట్టేశాను కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. బాగా మెత్తగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు ఉడికిపోయాక ఏం చేయాలి అంటే ఇలా పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది ఉడికిపోవడం. సన్న సగ్గుబియ్యం కాబట్టి మీకు తొందరగా ఉడికిపోతుంది, పెద్ద ఇబ్బంది ఉండదు. అయితే ముందు రోజు నేను పిండి కూడా రెడీ పెట్టేసుకున్నానండి. చక్కగా కడిగేసి ఆరబోసేసి మరబట్టించేసాను. ఈ పిండి ఇప్పుడు నేను ఒక రెండు గ్లాసులు పి పిండి తీసుకుంటున్నాను. సగ్గుబియ్యం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో అదే గ్లాస్తో రెండు గ్లాసుల పిండి తీసుకుంటున్నానండి.
అయితే ఈ రెండు గ్లాసుల పిండి ఒక గిన్నెలో వేయాలి. దాంట్లో వాటర్ పోసేసుకొని బాగా కలుపుకోవాలి. మనం దోశ పిండి ఎలా అయితే కలుపుతామో అలాగా కలుపుకోవాలన్నమాట. చూసారండి, నేనైతే దోశ పిండిలాగా బాగా కలిపేశాను పిండిని. ఈలోపు మనకి స్టవ్ మీద ఆ సగ్గుబియ్యం ఉడికిపోయింది కాబట్టి ఈ దోశ పిండిలాగా ఈ పిండిని కలుపుకున్న పిండిని మనం దాంట్లో వేసి బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు కలిపిన తర్వాత స్టవ్ని సన్నమంట మీద పెట్టాలి. బాగా పిండి బాగా ఉడకాలి. ఎందుకంటే ఎంత బాగా ఉడికితే vadiyalu అంత బాగా వస్తాయన్నమాట. చూసారా, ఇలా గట్టి పడిపోతుంది, దగ్గరకు వస్తూ ఉంటుంది. ఒకవేళ నీళ్లు తక్కువ పడితే మనము వేరే దాని మీద నీళ్లు రెడీ చేసి పెట్టుకున్నాను నేను. ఆ నీళ్లు మనం దాంట్లో అవసరమైతే వేసుకుంటూ ఉండాలి. సన్న ఆ స్టవ్ మీద ఉడుకుతూ ఉంటుంది పిండి. ఈలోపు మనం ఏం చేద్దామంటే దాంట్లో పచ్చిమిరపకాయలు కాస్త జీలకర్ర వేసి మిక్సీ పట్టేసుకొని రెడీ పెట్టేసుకుందాం. ఇప్పుడు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే సాల్ట్, మనకి గిన్నెలో పిండి పెద్దగా ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది, కానీ సాల్ట్ మాత్రం ఎక్కువ వేయకండి. ఎందుకంటే పిండి ఎక్కువ సాల్ట్ని పీల్చుకోలేదు. మనం కొంచెం వేసినా ఎక్కువ అయిపోతుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. మనం ఎంత తక్కువ వేస్తే మళ్ళీ చల్లారాక అంత ఎక్కువ అయిపోతుంది కాబట్టి కొంచెం తక్కువగా వేసుకోండి. బాగా మళ్ళీ సాల్ట్ వేసి బాగా కలిపేసాను అనమాట. పిండి బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఏదైతే మనం మిక్సీ వేసుకున్నామో ఆ మిర్చి లాస్ట్లో దించే ముందు వేసుకోవాలి. ఎందుకంటే ముందుగా వేసేస్తే నల్లగా అయిపోతాయి vadiyalu. అందుకని దించే ముందు ఈ పచ్చిమిర్చి జీలకర్ర మనం ఏదైతే మిక్సీ చేసుకున్నామో అది వేసుకోవాలి. కొంతమంది ఏంటంటే కొంచెం పుల్లగా ఉండడానికి దించేటప్పుడు నిమ్మకాయ కూడా పిండుతారు. నేనైతే నిమ్మకాయ పిండలేదు, మీ ఇష్టం అది. మీకు కావాలంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని స్టవ్ ఆపేసేసుకోవాలండి. చూసారా అండి, చక్కగా ఉడికిపోయింది. బాగా సన్న మంట మీద ఉడకబెడితే చాలా చాలా బాగుంటుంది. మనం నీళ్ళు కూడా పక్కన పెట్టుకున్నాము. ఒకవేళ గట్టి పడిపోతే మళ్ళీ మనం అవసరం అనుకుంటే కొంచెం నీళ్ళు కూడా వాటర్ కలుపుకోవచ్చు. మాకు ఇక్కడ ప్లేస్ ఉంది కాబట్టి చక్కగా ఒక మంచం వేసి మంచం మీద ఒక బట్ట వేశాను. బట్ట వేసి తడి బట్ట వేయాలండి, పొడి బట్ట కాదు. తడి బట్ట వేసి తడుపుకొని బట్ట శుభ్రంగా పిండేసేసుకొని ఇలాగా మంచిగా బట్ట వేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మనం vadiyalu పెట్టుకోవాలి. ఒక చిన్న స్పూన్ తీసుకొని గరిటె ఏదో ఒకటి తీసుకొని ఇలాగా సింపుల్గా vadiyalu పెట్టేయడమే అండి. మరి ఇదైతే ఈజీ పద్ధతే, దీనికి మనం ఏం షేపులు అక్కర్లేదు. అలాగా పిండి పెట్టేసుకుంటూ వెళ్ళిపోవడమే.
చాలా ఈజీ అండి ఇలా పెట్టేయడము. మనకి ఒక పది నిమిషాల్లో అయిపోతుంది. ఎక్కువ పెట్టలేదు నేను, ఒక అరకిలోనే పెట్టాను. ఇక మరుసటి రోజు బాగా ఎండ వచ్చిందనుకోండి, పక్క రోజుకే ఎండిపోతాయి. ఇలాగా నేను తీయకుండానే అవే వచ్చేస్తున్నాయి. కాకపోతే రాకపోతే ఏం చేయాలంటే వెనక వైపు మనం కొంచెం వాటర్ తడిపితే ఈజీగా వచ్చేస్తాయి. ఇలాగ మనం ఒక చుక్క వాటర్ అలా తడిపేసేసుకొని ఇలా అంటే చాలు, చాలా ఈజీగా వచ్చేస్తాయండి. కొంతమంది కవర్ మీద పెడుతూ ఉంటారు. నేనైతే బట్ట మీద పెట్టాను, ఎందుకంటే కవరు ఒక్కొక్కసారి మెల్ట్ అయిపోతూ ఉంటుంది. ఇలాగా vadiyalu తీసి మరలా రెండో రోజు మరలా ఆరబెట్టాలన్నమాట. ఆరబెట్టినప్పుడు మనకి ఇలా ఎండిపోతాయండి. చాలా చక్కగా బాగా ఎండలో బాగా ఎండాలి. ఎండైతే వేయించుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి, రుచిగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, చక్కగా మీరు కూడా ఇలా vadiyalu పెట్టేసుకోండి.